నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. జాతీయ స్థాయిలో సత్తా చాటిన మహమ్మద్ వలి జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు చే ప్రశంసలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణానికి చెందిన ఎస్ఎన్ఎస్ జిల్లా పరిషత్ హై స్కూల్కు చెందిన పదవ తరగతి విద్యార్థి మహమ్మద్ వలి పవర్ లిఫ్టింగ్ పోటీల్లో జిల్లా, రాష్ట్ర స్థాయిలో పాల్గొని సత్తా చాటాడు. జార్ఖండ్ రాష్ట్రంలోని జంషెడ్పూర్లో ఇటీవల జరిగిన జాతీయ స్థాయి పవర్ లిఫ్టింగ్ డెబ్బై రెండు కేజీల పోటీలో తెలుగోడిగా ద్వితీయ స్థానాన్ని సాధించి తన సత్తా చాటి ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, క్రీడా అధికారులు, పట్టణానికి చెందిన All India Christian Minority secretary Mallela Alfred రాజుతో పాటు తోటి ఉపాధ్యాయులు, స్థానిక ప్రముఖులు అభినందించారు. విజయానికి కారకులైన పిఈటి వెంకటేష్, సృజన కుమారి, బసవరాజులను ప్రత్యేకంగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం శోభారాణి, ఇన్ఛార్జి మహబూబ్ బాషా, తిమ్మప్ప, కరేకృష్ణ, భీమేష్, లోకేష్, మాదన్న, సత్యనారాయణ, స్కూల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అంటే చాలా టెన్షన్, స్కూల్కి రావాలంటే టెన్షన్, చాలా ఆలస్యంగా వస్తే ఈత బెత్తాలు ఉండే అప్పుడు ఈపు విమానం అయ్యేది, అట్లా కొట్టేవాళ్ళు మా గురువులు. అందుకే మా భవిష్యత్తు చాలా బాగుంది. ఈరోజు మాత్రము నా జీవితంలో ఫస్ట్ టైం స్కూల్కి త్వరగా పోవాలా త్వరగా పోవాలా మీ అందరితో కలిసి మాట్లాడాలన్న ఆశ చాలా నాకు రాత్రి నుంచి కలిగింది. మధ్యరాత్రి కూడా లేచి ఈ వాతావరణంలో మీ అందరి మధ్యలో నిలబడే అవకాశం ఆ భగవంతుడు ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా బాగుంది డ్రమ్స్ కొడుతుంటే, ఈ చప్పట్లు అవి కొడుతుంటే నన్ను ఒక నలభై నలభై ఐదు సంవత్సరాలు వెనక్కి తీసుకుపోయాడు. అంత నా అద్భుతమైన నా మిత్రులు, నా క్లాస్మేట్స్. నేను ఎక్కువ బలమైన చదువు చదువుకోలేదు, కానీ గురువులంటే చాలా ప్రేమ నాకు. భయము, భక్తి బలంగా ఉన్న వ్యక్తి. అందుకే జీవితాన్ని చాలా చక్కగా ఆ దేవుడు ఇచ్చాడు. మీరు కూడా వినయ విధేయతలతో చక్కటి అవకాశం, గుడి లాంటి చక్కటి అవకాశం. ఎందుకంటే అబ్బాయి విషయంలో నేను గొప్పగా చెప్తున్నాను. ఈ అబ్బాయి నా దగ్గరకు వచ్చిన వెంటనే ఈ అబ్బాయి కళ్ళల్లో చూసి ఈ అబ్బాయి దగ్గర విలువలు ఉన్నాయని నాకు అర్థమైంది. మనం చూసిన వెంటనే అర్థమవుతుంది. రాబోయే దినాల్లో ఎవరు పెద్ద పులి లాంటి మనిషి అని.
అల్లరి చిల్లరతో జీవించడం అది గొప్ప అనుకుంటారు, కానీ అది కాదు. ఉన్నతమైన భావజాలను చిన్నతనం నుంచే మనం మలుచుకోవాలి. నా మిత్రుడు ఆచార్య గారు, అయినా ఈయన భార్య కూడా నా మిత్రురాలే. ఎంత ప్రాణం అంటే నేనంటే అంత ప్రాణం. ఇక్కడ ఉన్న టీచర్లు కూడా నేనంటే చాలా తెలిసిన టీచర్లు, చాలా గౌరవించే వాళ్ళు. చిన్నతనం నుంచే అలాంటి అలవాట్ల మూలంగా ఉండడం మూలంగా ఈరోజు మీ అందరి ముందర ఒక సన్మాన గ్రహీతగా నేను నిలబడడానికి కారణమైంది. ముఖ్యంగా వలి విషయంలో కూడా నేను చెప్పేది ఏమంటే, ఇప్పుడు హీరో, ఈ హీరో అవడం మూలంగా రాబోయే దినాల్లో వ్యవస్థలో చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఎదుర్కోవాల్సి వస్తాయి. అంటే ట్రాక్ ఇంకో రకంగా తీసుకోకుండా ఆ heroism అనేది రాబోయే దినాల్లో రౌడీజంగా కూడా మారచ్చు ఖచ్చితంగా.
Incoming call from Venkat identified by Truecaller.
అలాంటివి చాలా దూరం చేసుకుంటా ఇదే వినయ విధేయతలు, ఇదే గురువుల దగ్గర ఉన్నటువంటి ఈ అటాచ్మెంట్ రాబోయే దినాల్లో అలాగే ఉంటూ ఇంకా ఉన్నత స్థానంలో చదవాలని వలిని అభినందిస్తూ నాకు ఇచ్చిన అవకాశం బట్టి అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నా క్యారెక్టర్ పరంగా మీకు చెప్పేది ఏమంటే, నేను క్రిస్టియన్ అయినా కానీ మహమ్మదులకు కూడా నేను ఒక నాయకుడిని. ఇంకా చెప్పాలంటే బ్రాహ్మణులకు కూడా నేను మంచి అటాచ్మెంట్ గల వ్యక్తిని. కుల మతాలకు అతీతంగా నేను సేవ చేస్తుంటాను.